Hello everyone, welcome to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి ఫర్ బిగినర్స్ కోసం మేకప్ ఎలా వేసుకోవాలో అనేది నేను చెప్పేస్తాను. సో మీరు కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. So let's get into the video. So ఇప్పుడు వచ్చేసాం కదా. సో స్టార్టింగ్ చూసారా నా ఫేస్ ఇలా ఉందన్నమాట. సో జస్ట్ ఏం లేదు, నేను ఇంకేం రాసుకోలేదు కూడా, మేకప్ కూడా. సో ఎలా అంటే ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తాం, సెట్టింగ్ స్ప్రే ఉంటుంది, ఇదిగోండి. ఇది వచ్చేసి Dabur Gulabari rose glow face cleanser అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ ఉంది చూసారా, క్లెన్జింగ్గా వాడుకోవచ్చు, మాయిశ్చరైజింగ్గా అండ్ ఆల్సో రిఫ్రెషింగ్గా కూడా వాడుకోవచ్చు. సో ఇది ఒకసారి స్ప్రే చేసేసుకోవాలన్నమాట. సో ఎలా స్ప్రే చేసుకోవాలో చూసేద్దాం. ఇది వేసుకోవడం వల్ల సో ఎలాంటి యూజెస్ అంటే, సో మన ఫేస్కి రిఫ్రెషింగ్గా ఉంటుంది. అలానే మన మేకప్ ముందు ఇది వేసుకుంటే మేకప్ అనేది ఎక్కువసేపు ఉంటుంది అన్నమాట, చెదరదు. అండ్ అలానే రిఫ్రెష్మెంట్, టైర్డ్గా ఫీల్ అయినప్పుడు లేదా స్ప్రెడ్డింగ్ వచ్చినప్పుడు మనం ఏం లేదు, హ్యాండ్ కర్చీఫ్ ఇలా తెలిసేసుకొని అప్పుడు ఈ స్ప్రే ఇలా కొట్టేసుకుంటే రిఫ్రెష్ అయిపోతాం. చూసారా, బాగుంది కదా. సో ఫస్ట్ వచ్చేసి మేకప్ ముందైతే ఇది కొట్టేసుకుందాం అనమాట. So let's start. కానీ ఇలా కొట్టకూడదు. ఈ మధ్య ఎక్కువ ఏం చెప్తానంటే ఇలా కొట్టడం వల్ల డైరెక్ట్గా ఐస్లోకి వెళ్తుంది. సో డైరెక్ట్గా ఐస్లోకి అయితే వెళ్తుంది. సో ఐస్లోకి వెళ్ళడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో అలా చేయకూడదు. ఇది బ్లెండర్ తీసుకోవాలి, దానికి స్ప్రే చేయాలన్నమాట. సో స్ప్రే చేశాను. సో చూడండి, సో బ్లెండర్కి స్ప్రే చేశాక ఇలా చేయాలి. చూస్తున్నారా, ఫుల్ రిఫ్రెష్ అయితే అయిపోతాం అన్నమాట. ఇప్పుడు మనం ఈ స్ప్రే అయిపోయాక చూసారు కదా, దీని తర్వాత ఇంకా మనం ఎస్ సో చెప్పేస్తున్నా స్టార్ట్.
సో ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇదన్నమాట. ఏంటనుకున్నా తెలుసా, ఇది ప్రైమర్. సో బిఫోర్ మేకప్ ఇదైతే వేసుకోవాలి. సో ఇది వేసుకోవడం వలన ఏమవుతుందో తెలుసా, సో చెప్పేస్తున్నా. సో ఇది వేసుకోవడం వలన మనకి మేకప్ వేసుకున్నాక ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా, స్కిన్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది. సో స్టార్ట్. సో లైట్ లైట్గా వేసుకుంటే చాలు. చూసారా, నేను వచ్చేసి ఫిట్ స్కిన్ హూడా వాళ్ళది ప్రైమర్ అనమాట. సో నేనైతే ఇలా హ్యాండ్ అయితే వేసేసుకుంటున్నా. 1 2 3 4 5. చూసారా, జస్ట్ ఇలా అందమే. హ్యాండ్ అయితే సింపుల్గా అయితే ఉంటుంది. ఇది జస్ట్ బిగినర్స్ వాళ్ళ కోసమే. సో అప్పుడు మనం చూసారా ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు స్కిన్కి. లేదా చాలామంది ఇది వేసుకుంటారు. నేను కూడా స్టార్టింగ్లో నాకు తెలియక నేను ఇలానే వేసుకునేదాన్ని. ఎలా అంటే ప్రైమర్ వాడకుండా మేకప్. బట్ అలా చిన్న చిన్న అలా తేడా తెలిసిందనమాట, ఓకే వేసుకోకూడదు అని. సో ఇంకా అలా ఏది వేసుకోకూడదు, మేకప్ ప్రైమర్ లేకుండా మేకప్ వేసుకోకూడదని. సో వేసుకోకూడదు అంటే ప్రైమర్ కాదు, ప్రైమర్ అయితే ఇంపార్టెంట్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి. సో ఆఫ్టర్ that చూసారా. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి ఫౌండేషన్ అనమాట. నేను వచ్చేసి ఫేసెస్ కెనడా వాళ్ళది ఫౌండేషన్ అయితే వాడుతున్నా. సో నేను దీన్ని ఈ బ్లెండర్ ఉంది కదా, దానికి అయితే రాసుకుంటున్నా. ఓ నో, ఎక్కువ పడిపోయింది, it's okay. So చూడండి, 1 2, ఓ నో వచ్చేస్తుంది, 3 4 5 6 7 8 9 10 11. ఓకే స్టార్ట్. చూస్తున్నారు కదా, ఇదిగోండి. జస్ట్ దీంతో రబ్ చేసుకోవడమే.
లేదా ఇలా హ్యాండ్తో ఫ్రీ ఉన్నా నో ప్రాబ్లం. చూస్తున్నారు కదా, మీకు ఒక సైడ్ చూపిస్తాను ఎంత డిఫరెన్స్ ఉంటుందో చూస్తున్నారా, ఇదన్నమాట. సో నేను మేకప్ అయితే అప్పుడప్పుడే వేసుకుంటున్నాను, జస్ట్ ఇలా న్యాచురల్గానే బిగినర్స్ లానే ఎక్కువైతే వేసుకోను. చూస్తున్నారు కదా దేనికి దేనికి తేడా, అదనమాట మేకప్లో ఉండే పవర్. సో ఇంకా చూస్తారా, సో ఇంక చూస్తుండండి. సో ఇంకా నెక్ కూడా మనం ఇలా వేసుకోవడమే, నెక్ కూడా ఇంపార్టెంటే కదా. అండ్ చాలామంది ఒక విషయం అన్నమాట, చాలామంది ఇలా పైన పైన ఇలా వదిలేస్తున్నారు బిగినర్స్. చూసారా, ఇక్కడంతా పైన నల్లగా కనిపించి ఫేస్ మొత్తం వైట్గా కనిపిస్తుంది. సో చూడండి, సో చూసారు కదా, ఇలా అన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఒకసారి నేను చూసుకుంటా. ఒకసారి మీరు అద్దంలోంచే చూడాలి, అలా అయితే మనకి బాగా కనిపించదు. ఎక్కడైతే ఆల్రెడీ కొంచెం కొంచెం అక్కడక్కడ ఉంది, అద్దం చూసుకోలేదు ఇప్పుడు దాకా. చూసారా, ఫుల్ కవర్ అయితే చేయాలి. ఇలాంటి ప్లేస్లో కూడా ఫుల్గా వెళ్ళేలా చూడాలి. చూసారా ఇక్కడ అలాగనమాట. సో బాగుంది కదా. అండ్ ఇంకా ఇప్పుడు వచ్చేసి మెయిన్ది ఇదన్నమాట. ఏం తెలుసా, it's compact. So ఇది వచ్చేసి పిల్గ్రిమ్ వాళ్ళది కాంపాక్ట్ అనమాట. సో స్టార్ట్ చూసారా, మీరు ఇందులో చాలా కావాలంటే చాలా ఇంకా యాడ్ చేసుకోవచ్చు, లైక్ కన్సిలర్ అని అదని. బట్ నేనైతే అంత యూస్ చేయట్లేదు, ఎక్కువ యూస్ చేయకపోవడమే బెటర్. డార్క్ సర్కిల్స్ ఉన్నా బట్ కన్సిలర్ యూస్ చేయకపోవడమే బెటర్. సో నేను ఇప్పటి వరకు నేను వింటున్నాను కదా సజెషన్స్, సో అలాగా చూస్తున్నారా, డార్క్ స్పాట్స్ ఎక్కువ ఉంటేనే కానీ వాడాలి కన్సిలర్. చూసారా, ఇలా ఇలా మనము ఒకవేళ ఇలా రాస్తామనుకోండి, ఇప్పుడు మనం మేకప్ చేసాం కదా, అదంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అలా రాయకూడదు మనం ఎప్పుడు, జస్ట్ ఇలా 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 అనాలి. చూసారా, ఇలా అన్నామనుకో ఫుల్గా స్ప్రెడ్ అవుతుంది. అలానే మనం ముందు రాసిన మేకప్ కూడా అసలు చెరగదు.
చూసారా, అలా అనమాట. సో ఇంక ఇప్పుడు వచ్చేసి చూసారా, ఫస్ట్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది కదా. నేను ఎక్కువ బయటికి ఎప్పుడైనా వీడియోస్ చేసేటప్పుడు, అలానే ఫ్యామిలీ ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఏ ఫంక్షన్కైనా అలా అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఇలా ఏదైనా ఈవెంట్స్కి అలా రెడీ అవుతాను అనమాట. చూస్తున్నారా, బాగుంది కదా. సో ఇంక ఇప్పుడు వచ్చేసి ఐ షాడో ఫేసెస్ కెనడా, ఇది మీ ఇష్టమే ఐ షాడో అనేది. నెక్స్ట్ కాంపాక్ట్ ఉంటుంది దీని తర్వాత. సో అది మీ ఇష్టమే అనమాట, ఫేసెస్ కెనడా నుంచే. సో దానికి ఇదైతే నేను వాడుతున్నా. సో మనం నీట్గా ఉండాలన్నమాట. 4 కలర్స్ అయితే ఇచ్చారు ఇక్కడ చూసారా. ఈ రెండు ఏమో మెరుస్తున్నాయి చమ్కీల్స్, ఈ రెండు నార్మల్ అనమాట. సో నాకు ఎక్కువ న్యూడ్ నార్మల్ కలర్స్ ఇష్టం కాబట్టి సో నేను అలా ఇవే వాడుతున్నాను. బాగుంది కదా. సో ఇంకా నేనైతే సింపుల్గా ఉన్నదైతే వాడుతున్నా. సో చూస్తున్నారు కదా, నేనైతే జస్ట్ న్యాచురల్గా ఉన్నదే పెడుతున్నాను, జస్ట్ అలానే అనమాట. ఎప్పుడో కానీ వాడను నేను, అంత ఎక్కువగా యూస్ చేయను, జస్ట్ మీకోసం. అండ్ అలానే నేను అలా వీడియోస్కి చెప్పాను కదా ఇప్పుడే, అలా వాటి కోసం అయితే అలా యూస్ చేస్తాను అంతే. సో అది కూడా మంచివే కొంటున్నాను బ్రాండ్వి, మళ్ళీ మనకు సెట్ అవుతుందా లేదా అని చెప్పి భయంతో. సో చూస్తున్నారు కదా, జస్ట్ ఈ కలర్ అయితే నేను వాడుతున్నాను, కనిపిస్తుంది కదా, లైట్ కలర్ న్యూడ్ కలర్ అనమాట. సూపర్ కదా, జస్ట్ న్యాచురల్గా ఉంది, అసలు వేసుకున్నట్టే లేదు కదా. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇది షుగర్ కంపెనీ నుంచి హైలైటర్, ఇది కూడా 3 in 1 face palette అనమాట. వచ్చేసి చూసారా, ఇది వచ్చేసి బ్లషర్, ఇది వచ్చేసి బ్లషెస్ మీద చమ్కీల్స్ రావడానికి, అండ్ ఇది వచ్చేసి ఇక్కడ ఏమైనా నీట్గా షార్ప్గా కనిపించడానికి అనమాట, ఇక్కడ ఇక్కడ. సో ఇది వచ్చేసి హైలైటర్, అదే బ్లషర్ చూసారా. జస్ట్ ఇక్కడ షైన్ అవడానికి అనమాట. మీరు అది ఇంపార్టెంట్ ఏం కాదు, ఇది జస్ట్ మీకు కావాలంటే యూస్ చేయొచ్చు అంతే. అండ్ దీని మీద హైలైటర్. సో చూసారా, ఇంక ఇది వచ్చేసి ఇది.
షార్ప్గా నీట్గా కనిపించడానికి. చూసారా, ఫేస్ గ్లో అయితే బాగా కనిపిస్తుంది కదా, తెలుస్తుంది కదా మీకు ఆల్రెడీ, అదనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకెంతో ఇంపార్టెంట్ అయిన kajal, eyeliner and mascara. So ఇది కూడా మీ ఇష్టమే అనమాట. సో చెప్తున్నాను కదా, కొన్ని మీ ఇష్టమే. ఇవి షార్ప్నర్ కాజల్ మీ ఇష్టం. సో చూసారు కదా, ఇంకా స్టార్ట్ చేసేద్దాం. సో మనం ఎప్పుడు ఇక్కడ నుంచి రావాలన్నమాట. ఇక్కడ నుంచి వదిలితే వాటర్ అయితే వచ్చేస్తుంది. సో మనం బ్యాక్ సైడ్ నుంచి అయితే రావాలి. సో మామూలుగా అయితే నేను ఇలా పెట్టేసుకుంటాను, బట్ నేను లైట్ లైట్గా పెట్టుకుంటాను కాబట్టి సో నేనైతే ఇలా చేతికి ఇలా రాసుకొని చూసారా, ఇప్పుడు మీ ముందైతే ఇలా చూపించడానికి రాసుకుంటున్నా. సో నాకైతే లైట్గా అయితే బాగుంటుంది. సో చూసారు కదా. సో ఇంక ఇప్పుడు వచ్చేసి చూడండి చూపిస్తా. సో ఇంక నెక్స్ట్ వచ్చేసి ఐలైనర్. ఓకే, రివర్స్ చూపిస్తున్నా. సో చూడండి. సో నేను వేసుకొని అయితే మీకు చూపిస్తాను. ఇలా కొంచెం కష్టంగా ఉంది కదా, జస్ట్ చూపిస్తున్నా. సో చూసారా, ఇదిగోండి. కొంతమంది ఇలా పెట్టేసుకుంటారు, బట్ నాకైతే ఇలా పెట్టి అలాగే అలవాటు అనమాట. సో మళ్ళీ కంట్లో కూడా ఈ మధ్య న్యూస్లో వస్తున్నాయి కదా, ఐలైనర్ పెట్టుకొని ఇలా కంట్లో గుచ్చేసుకుంటున్నారు ఉండిపోతుందని అదేదో. సో అది నాకు భయం అనమాట. సో అందుకే నెమ్మదిగా చూసుకొని పెట్టుకుంటున్నా. అందుకే మీకు కూడా చెప్పినప్పుడు కొంచెం అయిపోయాక చూపిస్తాను అన్నాను కదా, అందుకే నెమ్మదిగా పెట్టుకుంటాను అనమాట. ఐలైనర్ అవన్నీ, కాజల్ అవనివన్నీ ఇంకేదైనా అదే అవే. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి బాగుంది కదా.
Super. And last and final వచ్చేసి ఇదన్నమాట లిప్స్టిక్. నేను వచ్చేసి ఈ లిప్స్టిక్ అయితే వాడతాను. సో చూసారా, ఇది వచ్చేసి మీషోలో అయితే నేను కొన్నాను. ఇదిగోండి, బ్రాండే, బట్ మనకి ఐడియా లేదు. ఇదిగోండి, మనకు నచ్చిన కలర్ అయితే ఉంటుంది, న్యూడ్ కలర్స్ నుంచి నార్మల్ హై కలర్స్ వరకు. సో నేనైతే సింపుల్గా ఈ బ్రౌన్ కలర్ ట్రై చేస్తాను. సో బ్రౌన్ వద్దు, వీడియోకి మనకి ఇలాంటివి బాగుంటాయి కదా, సో ఇవి ట్రై చేస్తున్నా. సో మామూలుగా మనం రోజు పెట్టుకున్నప్పుడు అయితే ఇలాంటి లైట్ కలర్స్ పెట్టుకోవచ్చు, బట్ వీడియో కాబట్టి ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. సో వీడియోకి బాగుంటుంది. సో ఇంకా స్టిక్కర్ పెట్టేసుకొని అంతే అన్నమాట మేకప్. సో చూసారా, కొత్త వాళ్ళకి ఇప్పుడు నేను అసలు మేకప్ వేసుకోవడమే రాదు అనే వాళ్ళకి ఇది సింపుల్ బిగినర్స్, సింపుల్ మేకప్ అనమాట ఫర్ బిగినర్స్ కోసం. అండ్ గురించి చెప్పాను కదా. సో లిప్స్టిక్ వచ్చేసి ఇది 12 షేడ్స్ అయితే ఉంటాయి. చూసారా, బాగుంది కదా, సింపుల్గా క్యారీ చేయడానికి ఏ ట్రావెల్కి వెళ్ళినా. సో ఇంక ఇలా అనమాట. సో స్టిక్కర్ పెట్టేసుకున్నా, సూపర్. ఇప్పుడు ఇలా ముందుకు పెట్టుకోవచ్చు, లేకపోతే ఫస్ట్ నుంచి మనకి ఇలా ఉందనుకో మేకప్ అంతా తలకంటుకుపోద్ది, మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి ఎందుకని చెప్పి. సో ఫస్ట్ అంతా ఇలా పెట్టేసుకుని ఇప్పుడు ఇలా ఇంకా సింపుల్గా రెడీ అయిపోయాం కదా. సో అన్నీ మీకు మంచి తక్కువ ప్రైజెస్లోనే పడతాయి. సో విత్ క్వాలిటీ అన్నమాట. సో మరి క్వాలిటీ లేకుంటే మరి ప్రాబ్లమ్సే అది కూడా. సో ఇంకా అందుకే ఇంకా ఇప్పుడు వచ్చేసి అంతే. సో బాగా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే సో కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. And ఇంకొక విషయం, కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. సో మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాయి. సో అంటిల్ then మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాయి. Until then take care, bye bye, thanks for watching.